సో, నేను అలా బయటకొచ్చాను. స్టోమ్ ఇంకా ఉంది. సో, బెటర్ ఏమన్నా గ్రోసరీస్ తీసుకుందాం అని బయటకొచ్చానమాట. ఇక్కడ చూస్తే గనక మీరు స్నో చాలా పడింది. మీరు చూస్తున్న లేయరు 2-3 డేస్ పడుతున్న స్నో ప్లస్ ఈరోజు ఈ స్టోమ్ పేరు ఇల్లి. ఆహ్, ఆహ్, సో, దాని పేరు ఇల్లి అని పెట్టారు. సో, ఆ స్నో తెచ్చిన లేయర్స్‌తో చాలా ఎత్తుగా ఉందన్నమాట ఇవి. ఇదివరకు ఇంత హైట్‌గా ఉండేది కాదు. సో, ఇక్కడ చూస్తే అసల కార్స్ ఏమీ లేవు. ఫుల్ ఎంప్టీగా ఉన్నాయి. సో, చాలామంది కూడా డ్రైవ్ చేయట్లేదు. ఎందుకంటే హాంబర్గ్‌కి ఇది చాలా కొత్త మాట. ఎంత స్నో పడటం. స్నో ఇయర్లీ 1, ట్వైస్ పడతది. కానీ చాలా హెవీగా పడింది ఇప్పుడు. సో, ఇది గ్రోసరీ స్టోర్ కాఫ్‌ల్యాండ్. సో, దీనికే వెళ్తున్నాను నేను. ఇది back side entry. But wind చాలా హెవీగా వస్తుంది. ఈ మీరు వీడియోలో చూస్తే గనక నేను నడుస్తున్న ఆపోజిట్ డైరెక్షన్‌లో నా వైపు పడుతుంది. సో, చాలా హార్డ్‌గా ఉంది. మనం ఎప్పుడైనా గాని ఇండియాలో రెయిన్‌లో నడిచినప్పుడు మొహం మీద పడితే ఎలా ఉంటది? సేమ్ అదే condition but with lot of cold మాట. చల్లగా ఉంది. ఇంకా చాలా కష్టంగా ఉంది. చూడడానికి కూడా వీలు లేదు. సో, వీళ్ళు వస్తున్నారు కదా! వీళ్ళకి పర్లేదు. ఎందుకంటే వీళ్ళు విండ్ వస్తున్న డైరెక్షన్స్ వస్తున్నారు కాబట్టి they can come easily. It's not a problem. But opposite డైరెక్షన్‌లో వెళ్తున్నప్పుడు చాలా కష్టం. సో, ఈ ఏరియా అసల గుర్తుపట్టిన విధంగా మారిపోయింది. అసలిక ఇక్కడ చాలా రష్‌గా ఉంటుంది. స్నో చూసారా ఎంత పెరిగిపోయిందో. ఇయన్నీ తీసి పెట్టారు. దానికే అలా దెబ్బలా తయారైందన్నమాట. సో, ఇది మళ్ళీ పడి, పడి, పడి అలా ఉంది. సో, ఇక్కడ ఇలా ఇసుకలాగా కొంచెం ఉన్నంత వరకు పర్లేదు. కానీ ఇక్కడ చూస్తే మీరు, మీకు వీడియోలో I don't know క్లియర్‌గా ఉందో లేదో తెలీదు గానీ ఇక్కడ పేరుకుపోయింది. ఐసు మంచు గడ్డకు పడతాయి చూసారా ఈ ఏరియాలో. ఇదిగోండి పడిపోతాం చాలా కష్టం. అక్కడ జారిపోతాం ఈజీగా. ఓకే. కాఫ్‌ల్యాండ్‌కి వచ్చేసాను. నేను లోపలికెళ్ళి ఏమైనా గ్రోసరీస్ కొనుక్కొని మళ్ళీ బయటకొస్తా. షాపింగ్ అయిపోయింది. ఈరోజు రేపు కావాల్సిన గ్రోసరీస్ తీసుకున్నాను. ఇంకా బయటకు వచ్చేస్తున్నా. సో, ఇక్కడ చూస్తే ఇంకా గట్టిగా పొగ మంచులా పడుతూనే ఉందన్నమాట. ఏరియా ఇది Kaufland front side. So, ఇది మార్కెట్ ప్లాజా. సో, ఇక్కడ చూస్తే ఇక్కడ అన్ని షాప్స్ ఉంటాయన్నమాట. సో, DHL courier parcel ఇక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు. రైట్ సైడ్‌లో ఉన్నది. సో, నార్మల్ డేస్‌లో చాలామంది ఉంటారు జనాలు. ఇప్పుడు ఎలా ఉందంటే ఏదో ఖాళీగా ఎవరో డిఫరెంట్‌గా ఉంది. అసలు నేనే చూడలేదు. ఇది ఫస్ట్ టైం ఇలా చూడటం. స్నో పడిన వస్తారు కానీ జనాలు. కానీ స్ట్రోమ్ కదా! చాలా సైక్లోన్ లాగా కొంచెం గాలి తిరుగుతూ అలా ఉంది. సో, ఎదురుంగా లాంగ్‌గా ఉన్న బిల్డింగ్ మీకు మంచు కనపడుతుంది కదా! లాంగ్‌గా ఉంది. సో, అది police station. So, right side ఉందేమో రాత్ హౌసు, అంటే మున్సిపాలిటీ ఆఫీస్ ఇక్కడ. సో, ఈ ఏరియా ఇదంతా మార్కెట్ ప్లేస్ మాట. లైక్ వీక్లీ మార్కెట్ ఇక్కడ జరుగుతదన్నమాట ఇదంతా. సో, చుట్టూ చూస్తే ఇదంతా మార్కెట్ ప్లేస్. సో, ఇదంతా మంచుతో మునిగిపోయింది. సో, ఇక్కడ ఫార్మర్స్ వచ్చి పెడతారు. కూరగాయలు, ఫిషు ఇయన్నీ డిఫరెంట్ క్లోత్సు, సో, అన్నీ ఉంటాయి. ఎదురుగా కనపడుతుంది లైబ్రరీ. సో, ఈ డైరెక్షన్ ఇప్పుడు మనం వెళ్ళాలి, ఇంటికెళ్ళాలంటే. సో, చాలా థిక్‌గా ఉంది. సో, జాగ్రత్తగా వెళ్ళాలి. బానే ఉంది. సో, ఇక్కడ చూస్తే మీకు ఈ ప్లేసు ఈ డైరెక్షన్‌లో ఎళ్తున్నాను కదా ఇప్పుడు నేను. సో, నాకు ఈజీగా ఉంది. ఇందాక చెప్పినట్టు నేను విండ్ డైరెక్షన్‌లో ఎళ్తున్నప్పుడు నాకంత ఇబ్బంది లేదు. కానీ ఆపోజిట్‌లో వచ్చినప్పుడు బాగా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు బానే ఉంది. కారు ఎళ్ళాలి. చాలా జాగ్రత్తగా ఎళ్ళాలి. కారోడు ఎలా ఎళ్తున్నాడు స్లోగా. నార్మల్‌గా ఇక్కడ 30 జోను. ఇక్కడ మళ్ళీ మరీ ఇప్పుడు స్లోగా ఎళ్ళాలన్నమాట. ఇక్కడ క్లీన్ చేసినట్టున్నారు ఇక్కడ చూస్తే. ఇదంతా క్లీన్ చేసి పెట్టారు. మేబీ నేను చూసాను ఇక్కడ ఏంటంటే క్లీన్ చేస్తుంటే వాళ్ళు ఐదర్ మట్టి గాని, చెక్క పొట్టు గాని, సాల్ట్ గాని, ఇసుక గాని ఏస్తున్నారు. ఇది స్విమ్మింగ్ పూలు. యాక్చువల్లీ ఈరోజు క్లాస్ ఉంది. కానీ సైక్లోన్ వల్ల క్యాన్సిల్ చేసేసారు. యాహ్! సో, అలా క్లీన్ చేసి అక్కడ ఈ దాని ప్లేస్‌లో ఈ మెటీరియల్స్ ఏస్తారన్నమాట. జారకుండా. ఇప్పుడు చూస్తే ఇదంతా మంచు కప్పుకుపోయింది కదా! సో, పెడెస్ట్రియన్స్ నడిచినప్పుడు జారకుండా అలా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎవరికైతే ఓన్ హౌసెస్ ఉన్నాయో వాళ్ళు I mean not రోజు కాదు. స్నో పడినప్పుడు క్లీన్ చేయాలి. క్లీన్ చేసి ఇయన్నీ వేయాలి. గ్రిప్ కోసం ఎవరు పడకుండా. సో, లేదంటే ఫైన్ ఏస్తారని విన్నాను నేను. సో, నాకు ప్రాపర్‌గా తెలీదు కానీ బట్ నేనైతే విన్నాను. నేను చూసాను కూడా క్లీన్ చేయడం. ఈ వీడియోలో మీకైతే కనబడట్లేదు గానీ నేను 1 డే బ్యాక్ ఎళ్ళినప్పుడు చూసాను. ఎదురుంగా మీకు దూరం కనబడితే అక్కడ వింటర్ డైనాసిటీ అని అక్కడ లైట్ కనబడుతుంది కదా! ఇక్కడ క్లీన్ చేస్తాకి వచ్చింది. ఇక్కడ చూస్తే ఈ పాతంతా క్లీన్ చేసిందది. సో, అలా క్లీన్ చేసి వెళ్తదన్నమాట. సో, సైడ్‌కేస్తది. సో, మీరు ఈ మూల చూస్తే రోడ్ మీద కూడా క్లీన్ చేసి ఆల్రెడీ పెట్టింది నిన్న. ఇయన్నీ కుప్ప కింద ఇలా పెట్టింది. అంటే అది జస్ట్ తీసుకువెళ్ళదు. కానీ సైడ్‌కి ఇలా తోసేస్తదన్నమాట. అలా తోసేసి ఇలా పక్కన పెట్టేస్తది. కానీ ఇప్పుడు చూడండి ఎంత చూసినా మళ్ళీ పడ్డది. మళ్ళీ వీళ్ళు క్లీన్ చేయాలి. అసలు మల్టిపుల్ టైమ్స్ క్లీన్ చేస్తా ఉన్నారు వీళ్ళు. మీరు ఇక్కడ చూస్తే ఈ ఫెన్సింగ్ చెట్ల మీద చూడండి ఎంత తిక్క పట్టిందో. జస్ట్ ఇలా పొట్టుగా ఉంది. చాలా తిక్కుగా పడ్డది.
హ్మ్. సో, ఈ రోడ్‌లో చాలా కామ్‌గా ఉంది. ట్రాఫిక్ చాలా లేదు. అంతా ఎవరు ఇద్దరొస్తున్నారు అంతే చూసారు. ఇద్దరొస్తున్నారు. ఆళ్ళు కూడా స్లోగా చేతిలో చేసి పట్టుకొని వస్తున్నారు. ఈ హాంబర్గ్‌లో ఇదంతా కొత్త చూస్తే చూసారా అక్కడ ఎంత థిక్ లేయర్ పట్టిందో? ఒక స్టెప్ పైకి పడుతుంది. సో, హాంబర్గ్ స్నో అంటే పడుతుంది గానీ, వీళ్ళు ప్రిపేర్డ్ కాదుమాట. ఇంతలా పడతదని వీళ్ళు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. సో, చాలా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి. బసెస్ క్యాన్సిల్ అయిపోయినాయి. స్కూల్స్ కూడా సెలవిచ్చారు ఈరోజు. ఎందుకంటే వెదర్ కండిషన్ బయటకు రావద్దని చెప్పి చాలా ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. ఎమర్జెన్సీ ఇన్ the sense అన్నీ క్లోజ్ చేశారన్నమాట. తుఫాను ఎలా వచ్చిందని జస్ట్ శాంపుల్‌గా చూపెట్టడం కోసం నేను హైప్‌లుక్ పెట్టి చూపిస్తాను చూడండి. విండ్ చాలా క్రేజీగా వచ్చిందన్నమాట. So, just this is for just reference ఎలా వచ్చిందని నేను కొంచెం సేపే పెట్టాను. కానీ రోజంతా ఇలాగే ఉంది.